నేను జానపద గీతాల్లో నేను లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ మొదలుకొని 10 వరల్డ్ రికార్డ్స్ చేశాను. అలాగే డాక్టరేట్ అందుకున్నాను. ఆల్ ఇండియా రేడియోలో ఏ గ్రేడ్ ఆర్టిస్ట్ ని. ఇప్పటి వరకు 18,000కు పైగా ప్రోగ్రామ్స్ చేశాను చాలా దేశాల్లో. అలాగే సీనియర్ ఎన్టీ రామారావు గారితో 9 ఏళ్లు ప్రయాణించాను చిన్నప్పటి నుంచి కూడా. ఒక్కసారి ఆయన పాట స్టార్ట్ చేసి జానపదం తరడితో పల్లవులు మాత్రమే, మిమ్మల్ని ఎవరు విసిగించకుండా. రామ కథలు వినరయ్యా, ఇహ పర సుఖముల నొసగే సీత, రామ కథలు వినరయ్యా. బంగారు వల్లకారా బండితోన అందగాడా, బండెక్కినానున్నావా బలిగుంది నీ మర్యాద. తుమ్మేదలున్నాయి మీరా గొలికొరులు ముచ్చేదల పైన చామంతాలాడే మీరా. తుమ్మేద తుమ్మేద. ఇలా పాడుకుంటూ వెళ్తే జానపదాలు చాలా ఉన్నాయి. మరొక జానపదం ఒకటి పల్లె పాడతాను. जसे जीवात जीव कोचमालो कसं प्रीती स्वाटाई तुझे कोणाला कोंड मचा मिळलो कन्ही बागोल दुश्मन बोलो गागाला लागली गाला पाणी गोल गाला. సౌండ్ వస్తుంది ఎందుకో ఇది కదా. అలాగే ప్యారడీ, నేను దారిలో వస్తున్నాను, ఎక్కడ చూసినా పబ్లిక్ లేరు, కానీ ఒక్క బండి దగ్గర మాత్రం చాలా మంది కనిపించారు. అదేంటో తెలుసా అండి? పానీపూరి బండి. ఎంత వారు కాని ఏ కారులైన రాని పానీపూరి బండి ముందు ఆగిపోయి చేతుల్లో చిప్పతో పానీపూరితో అక్కడ ఆగిపోయారు. అలాగే ట్రాఫిక్ మామూలుగా లేదు, ట్రాఫిక్ మామూలుగా లేదండి. అలాగే ఫ్రీ బస్ కదా, బస్ కూడా ఖాళీ లేదు. హైదరాబాద్ బస్సు ఇది ఎప్పుడు చూసినా రష్, ఇది ఫ్రీలకి ఈ బస్సు, మగవాళ్ళకేమో మిస్ అనుకుంటూ వచ్చాను. అలాగే జుట్టు ఊడిపోతుంది చాలా మందికి. రాలిపోయే జుట్ట నీకు రంగు లేదుకే, ఎన్ని రాసినా ఊడిపోదువే, ఊడిపోయే జుట్ట నీకు వంకి లేదుకే, ఎన్ని పోసినా పెరగలేదులే, ఇది నా జుట్టోడే బాధ పిల్లకే అయిపోయి నాడేమో కనిపించి, ఇలా పాడుకోవాల్సి వస్తుందండి. ఇకపోతే వర్షం పడ్డప్పుడు మాత్రం మసక మసక చీకటిలో ప్రసాద్ లాబ్ సెంటరులో ఎక్కడన్నా చూసుకో, మిర్చి బాచి దొరుకుతుంది, మిర్చి బాచి దొరుకుతుంది, దొరుకుతుంది. Okay, yeah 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 yeah, ఇలా పాడుకోవచ్చు. ఇకపోతే ఫైనల్ గా ఒక టచ్ గురక ప్రతి ఒక్కరికి వస్తుంది అది, కానీ మనకు తెలియదు, వేరే వాళ్ళ గురక మాత్రం మనం గుర్తుపడతాం. పెట్టింది గురకే గట్టిగా పెట్టింది, గుర్రు గుర్రని పెట్టింది, ట్రైనే పోతున్నట్టుగా సైరను మోగినట్టుగా నోరు తెరిసి పెట్టింది, చెవులకు చిల్లులు పెట్టింది, నన్ను నిద్రపోకుండా బాగా డిస్టర్బ్ చేసింది. ఇలా పాడుకోవచ్చు. Thank you so much. Final గా ఒక క్వశ్చన్ పాటను పాడేసి నేను వెళ్ళిపోతాను. అదేంటంటే మనందరికీ తెలిసిన సినిమా పాటే. అమెరికా వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంగ్లీష్ లో పాడమన్నారు, ఇంగ్లీష్ పాట రాదని తెలుగు పాట ఇంగ్లీష్ లో పాడేసి వచ్చేసాను నేను. చేతి మొక్కల చిల్బే చొక్లా జన్నంపై. అర్థమైందా మీకు ఎవరికైనా? నాకు అర్థం కాలేదండి. చితలో మొక్కలేదు, చిల్లు పేరు చెక్కలేదు, ఎందుకే రమణమ్మ. ఆ పాట అక్కడ వినిపించింది నాకు, అప్పుడు పాడేశాను. చివాక్ని మొక్కల చిల్బే చోక్లా జన్నంపై. Thank you so much అండి, నమస్కారం.
Thank you ma'am, thank you so much. ఇప్పుడు.